హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sateesh. ఈ వీడియో కేవలం అవగాహన కోసం మాత్రమే చేస్తున్నా, ఎవరిని నొప్పించాలని కాదు. అది కూడా సమాజంపై చాలా బాధ్యతతో చేస్తున్నా. ఇది చూశాకైనా ఇలాంటివి పునరావృతం కాకుండా అప్రమత్తం అవ్వాలనేదే నా సూచన. కేరళలోని ఇరవై మూడేళ్ల అమ్మాయిని తన మతం మార్చుకుని తమ మతంలోనికి మారాలంటూ ఆమె ప్రియుడు, అతని కుటుంబీకులు, అతని ఫ్రెండ్స్ తీవ్రమైన ఒత్తిడి తీసుకురావడంతో భరించలేక ఆత్మహత్య చేసుకుంది. చివరిసారిగా ఆమె రాసిన లేఖలో సంచలన విషయాలు ఉన్నాయి. ఆమె తమ్ముడు, తల్లి, వాళ్ళ ఇంట్లో పని మనిషి సహా అందరూ చెబుతున్న విషయాలు ఇప్పుడు పెను దుమారం రేపుతున్నాయి. లవ్ జిహాదీ చుట్టూ ఇప్పటికే జరుగుతున్న వివాదాస్పద చర్చపై మరోసారి కేరళ బగ్గుమంటుంది. ఈ కేసులో ఏం జరిగిందో తెలుసుకోవాలంటే అంతకంటే ముందు గత కొన్నేళ్లుగా కేరళ సహా దేశవ్యాప్తంగా దుమారం రేపుతున్న సంచలన విషయాల గురించి బ్రీఫ్గా చెబుతాను. ఆ సంఘటనల నేపథ్యం గురించి తెలిస్తేనే ప్రస్తుతం కేరళ రాజకీయాలను ఈ అమ్మాయి ఆత్మహత్య ఎంతలా కుదిపేస్తుందో అర్థమవుతుంది. ఆమె ఆత్మహత్యతో పాటు ఆఖరిసారిగా రాసిన సూసైడ్ లేఖను చూశాక Kerala CM తలెక్కడ పెట్టుకుంటారంటూ ప్రత్యర్థి రాజకీయ పార్టీలు నిలదీయడంలో తప్పే లేదని ఎందుకు అనిపిస్తుందో కూడా ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రెండ్స్, ఈ వీడియోలో చాలా కీలకమైన పాయింట్ల గురించి విత్ ప్రూఫ్స్ ఎక్స్ప్లెయిన్ చేశాను. అవి ఎక్కువ మందికి రీచ్ అవ్వాల్సి ఉంది. అందుకే ఓ లైక్ కొట్టి వీడియోని అయితే చూడండి. ఒక్కసారి మనం ఫ్లాష్ బ్యాక్ లోకి వెళ్తే the Kerala story అనే సినిమా గురించి ఖచ్చితంగా మాట్లాడుకోవాలి. లవ్ జిహాదీ కాన్సెప్ట్ తెరకెక్కిన the Kerala story అనే సినిమా అనేక సంచలనాలకు కేర్ ఆఫ్ అడ్రస్ గా నిలిచింది. ఇరవై కోట్ల బడ్జెట్ తో తీసిన ఈ మూవీ రెండు వేల ఇరవై మూడు మేలో రిలీజ్ అయింది. మూడు వందల కోట్లకు పైగా వసూలు చేసి రికార్డు క్రియేట్ చేసింది. ఈ రికార్డులతో పాటు కేరళ సహా దేశవ్యాప్తంగా రాజకీయ ప్రకంపనలకు దారితీసింది. ఈ సినిమా కథ ఏంటంటే, కేరళలో గత కొన్నేళ్లుగా ముప్పై రెండు వేల మంది మహిళలు అదృశ్యమయ్యారు. వాళ్ళు ఏమయ్యారు, ఎక్కడున్నారు, ఎలా బతుకుతున్నారు అనే స్టోరీ లైన్తో ఈ మూవీ తీశారు. నలుగురు మహిళలు మతం మారి అనంతరం ఉగ్రవాద సంస్థ ఐసిస్ కోరల్లో ఎలా చిక్కుకొని జీవితాలను నాశనం చేసుకున్నారు అనే బ్యాక్డ్రాప్తో ఈ స్టోరీ ఉంటుంది. తప్పిపోయిన అనేక మంది అమ్మాయిలు మతం మారి ఉగ్రవాద శిబిరాల్లో శిక్షణ పొంది ఇండియా సహా అనేక దేశాల్లో ఉగ్ర కార్యకలాపాలకు మద్దతుగా పనిచేస్తున్నట్లు ఈ సినిమాలో దర్శక నిర్మాతలు అయితే చూపించారు. దీనిపై విమర్శలు తీవ్రంగానే వచ్చాయి. దానికి మించి మద్దతు కూడా ఈ సినిమాకు దేశవ్యాప్తంగా లభించింది. ఆ సినిమా విషయంలో కేరళ ముఖ్యమంత్రి Pinarai Vijayan తీవ్రంగా స్పందించారు. ప్రపంచం ముందు కేరళ రాష్ట్రాన్ని అవమానించడానికి, రాష్ట్రంలో మత విద్వేషాలు రెచ్చగొట్టడానికి, మతపరమైన విభజన కోసమే ఇలాంటి కల్పిత కథలతో కేంద్రంలోని మోడీ సర్కార్ అండదండలతోనే ఈ సినిమా తీశారంటూ ఆయన ప్లస్ ఆయన వర్గం మండిపడ్డారు. తమ రాష్ట్రంలో లవ్ జిహాదీ లేదని ఇప్పటికే ఇన్వెస్టిగేషన్ సంస్థలు, కోర్టులు, కేరళ హోంమంత్రిత్వ శాఖ స్పష్టం చేశాయని ఆయన గుర్తు చేశారు. కేవలం రాజకీయాల కోసం ఇలాంటి కల్పితాలతో మత సామరస్యాన్ని దెబ్బతీసే చేష్టలు కేరళలో చెల్లవని సీఎం Pinarai Vijayan ఆగ్రహం వ్యక్తం చేశారు. విపక్ష కాంగ్రెస్ కూడా the Kerala story cinema రిలీజ్ను అడ్డుకోవాలని పెద్ద ఎత్తున డిమాండ్ చేసింది. మొత్తానికి ఈ సినిమా ట్రైలర్ రిలీజ్ నుంచి సినిమా విడుదల వరకు కేరళ సహా దేశంలోని ప్రముఖ రాజకీయ పార్టీలు రెండుగా చీలిపోయే తీవ్ర విమర్శలతో, పరస్పర ఆరోపణలతో, వాడివేడి చర్చలతో తీవ్ర కాంట్రవర్సీకి దారితీసింది. ఆ సినిమాలో ఉన్నవన్నీ వాస్తవాలేనని బీజేపీ సహా క్రైస్తవ సంఘాలు అభిప్రాయపడ్డాయి. మరోవైపు అవి నిజమే అయితే నిరూపించి కోట్ల రూపాయలు బహుమతిగా తీసుకోవచ్చని కొన్ని రాజకీయ పార్టీలు సవాల్ విసిరాయి. కాంగ్రెస్ సారథ్యంలోని యూడీఎఫ్లో రెండో అతిపెద్ద యూత్ వింగ్ అయిన ఐయుఎంఎల్లోని ముస్లిం యూత్ లీగ్ అధ్యక్షుడైన పీకే ఫిరోజ్ ఈ సినిమాను తీసిన వాళ్ళు ఈ స్టోరీ లైన్ నిజమేనని నిరూపిస్తే కోటి రూపాయలు ఇస్తానని ఓపెన్ ఛాలెంజ్ అయితే చేశారు. ముప్పై రెండు వేల మంది యువతలను సిరియా తీసుకెళ్లారని చెప్పినప్పుడు కేరళలోని ప్రతి పంచాయతీ నుంచి కనీసం ముప్పై మంది అందులో ఉండాలి. కానీ ఆ వివరాలు అడుగుతుంటే మాత్రం సమాధానం లేదు అని పీకే ఫిరోజ్ తన ఫేస్బుక్ పోస్ట్లో మండిపడ్డారు. అట్లాగే బ్లాగర్ కె నజీర్ హుస్సేన్ కూడా ముప్పై రెండు వేల మంది యువతులు మతం మార్చుకుని ఉగ్రవాదులుగా పనిచేస్తున్నారని ఆధారాలు చూపిస్తే పది లక్షల బహుమతిగా ఇస్తానని ప్రకటించారు. ముప్పై రెండు వేల మంది కాదు కదా, కనీసం ముప్పై రెండు మంది అయినా ఇలా మతం మార్చుకున్నారనే ఆధారాలతో నిరూపిస్తే పదకొండు లక్షలు ఇస్తాను అని కేరళ న్యాయవాది నటుడు సి షుక్కు ప్రకటించారు. అయితే the Kerala story దర్శక నిర్మాతలు మాత్రం తమ సినిమా కేరళకు వ్యతిరేకంగా తీసింది కాదని, కేవలం ఉగ్రవాద మోకలను టార్గెట్ చేస్తూ తీసామే తప్ప ముస్లిం వర్గం గురించి కాదని చెప్పుకొచ్చారు. తమ కథ కోసం పదేళ్లు పరిశోధన చేశామని, అనేక మందిని కలిసి వాస్తవ అంశాల ఆధారంగానే ఈ సినిమా తీసామని చెప్పి, కానీ వాళ్ళ సవాళ్ను మాత్రం వీళ్ళు స్వీకరించలేదు, సరైన ఆధారాలు కూడా బయట పెట్టలేదు. ఇలా అనేక సవాళ్ల మధ్య మే రెండు వేల ఇరవై మూడులో మూవీ రిలీజ్ అయ్యి సంచలనాలకు కేంద్రంగా మారింది. అందుకే ఇరవై కోట్లతో సినిమాను తీస్తే మూడు వందల కోట్లు వచ్చి పడ్డాయి. ఇక పది రోజుల క్రితం ప్రకటించిన జాతీయ అవార్డుల్లోనూ the Kerala story మూవీకి రెండు విభాగాల్లో National Awards దక్కాయి. ఉత్తమ దర్శకుడిగా సుదీప్తో సేన్ ఎంపికయ్యారు. అట్లాగే ఉత్తమ సినిమాటోగ్రఫీ విభాగంలో జాతీయ అవార్డు కూడా ఈ మూవీకి వచ్చింది. ఈ అవార్డులు తమ పదేళ్ల పోరాటానికి నిదర్శనమని డైరెక్టర్ సుదీప్తో సేన్ సంతోషం వ్యక్తం చేశారు. పదేళ్లు శ్రమించి అనేక పరిశోధనలు చేసి వాస్తవ సంఘటనల ఆధారంగా ఈ సినిమా తీసామని, బెస్ట్ మూవీ కేటగిరీలో కూడా నేషనల్ అవార్డు వచ్చి ఉంటే ఇంకా బాగుండేది అంటూ ఆయన అభిప్రాయపడ్డారు. Kerala CM Pinarai Vijayan మాత్రం the Kerala story సినిమాకు అవార్డులు రావడంపై మరోసారి తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేశారు. అది కేరళను మరోసారి అవమానించడమేనని మండిపడ్డారు. అధికార కమ్యూనిస్ట్ పార్టీ తీవ్రంగా ఈ అవార్డులను వ్యతిరేకించింది ఈ సినిమాకి ఇవ్వడాన్ని. కేంద్ర ప్రభుత్వంలోని బీజేపీ ప్రోత్సాహం వల్లే కల్పిత కథనాలనే వాస్తవ సంఘటనలుగా చిత్రీకరిస్తూ సినిమా తీశారని మండిపడ్డారు. కేరళ ప్రతిష్టను దెబ్బతీసే మత విద్వేషాలను ప్రోత్సహించాలని తీసిన సినిమాకు నేషనల్ అవార్డులు ప్రకటించడం అంటే సంఘ పరివార భావజాలానికి చట్టబద్ధత కల్పించినట్లేనని Pinarai Vijayan తీవ్ర వ్యాఖ్యలు చేశారు. మతపరమైన శక్తులకు వ్యతిరేకంగా ప్రశాంతంగా ఉండే కేరళను ఈ నిర్ణయం తీవ్రంగా అవమానించినట్లేనని కూడా ఆయన వ్యాఖ్యానించారు. అయితే పది రోజుల క్రితం వరకు ఇలా వివాదాస్పద వ్యాఖ్యలు, ఆరోపణలు, సవాళ్లతో సంచలనాలకు కేంద్రమైన లవ్ జిహాదీ కాన్సెప్ట్పై చర్చలు ఇప్పుడిప్పుడే చల్లబడ్డాయి అనుకుంటున్న టైంలో ఇప్పుడు రియల్ లవ్ జిహాదీ ఇన్సిడెంట్ వెలుగులోకి వచ్చింది. అదే నేను స్టార్టింగ్లో చెప్పిన ఇరవై మూడేళ్ల అమ్మాయి ఆత్మహత్య, ఆ దుర్ఘటనకు ముందు ఆమె రాసిన ఆఖరి లేఖలోని అంశాలు ఇప్పుడు మరోసారి కేరళలో వివాదంగా మారాయి. ఆఖరిసారి ఆమె రాసుకున్న లెటర్లో ఏం రాసిందంటే, ప్రేమ పెళ్లి పేరుతో రమీజ్ నాకు దగ్గరయ్యాడు, పెళ్లి చేసుకుందామని వాగ్దానం చేశాడు. కానీ తర్వాత అతడి కుటుంబీకులు, స్నేహితులు ఒత్తిడి కారణంగా అతడు మారిపోయాడు. అతడి ఉద్దేశాలు వేరుగా ఉన్నాయి. నన్ను మతం మారాలని బలవంతం చేశారు. అలా మారితేనే పెళ్లి జరుగుతుందనే కండిషన్స్ పెట్టారు. అన్నింటికంటే దారుణమైనది ఏంటంటే, అనైతిక అక్రమ రవాణాలో పట్టుబడిన రమీజ్ను నేను క్షమించాను. కానీ అతను నన్ను ప్రేమించలేదని పదే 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 నిరూపించాడు. అతను చేసిన తప్పులన్నీ మర్చిపోయి నన్ను మతం మారాల్సిందేనంటూ పదే పదే బలవంతం చేశాడు అని ఆమె లెటర్లో రాసింది. అట్లాగే రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుందామని రమీజ్ తనను వాళ్ళ ఇంటికి ఎలా తీసుకెళ్లాడో ఆమె లెటర్లో వివరించింది. కేరళలోని ఎర్నాకుళం జిల్లా కోతమంగళానికి చెందిన ఇరవై మూడేళ్ల Sona Eldhose ఆగస్టు తొమ్మిదిన కేరళలోని కొచ్చి జిల్లాలో ఆత్మహత్య చేసుకుంది. ఆమె టీటీసీ అంటే టీచర్ ట్రైనింగ్ కోర్సు చదువుతుండగా తన బ్యాచ్మేట్ అయిన రమేష్తో ప్రేమలో పడింది. ఆమె క్రిస్టియన్, అతడు ముస్లిం అయినా మతాలకు అతీతంగా ప్రేమ పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. రెండు కుటుంబాల్లోని పెద్దలకు చెబితే వాళ్ళు కూడా అంగీకరించారు. కానీ ఆ తర్వాత రమేష్ ఆయన కుటుంబీకులు ఆమెను మతం మారాలని చెప్పారంట. రమేష్ను పెళ్లి చేసుకోవాలంటే ఖచ్చితంగా మతం మార్చుకోవాల్సిందేనంటూ Sona Eldhose మీద తీవ్ర ఒత్తిడి పెంచారు. ఆమెను రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుందామని తీసుకెళ్లి ఇంట్లో బంధించి శారీరకంగా మానసికంగా వేధింపులకు పాల్పడ్డారని సోనా తల్లి, ఆమె తమ్ముడు ఆరోపించారు. ఆ వేధింపులు భరించలేక మతం మారడం ఇష్టం లేక Sona Eldhose ఆత్మహత్య చేసుకున్నట్లు చెప్పారు. మతం మార్చుకోకపోతే చనిపోవడం మంచిదని రమేష్ అన్నాడంటూ, అలా అనడంతో తనకు చాలా బాధగా ఉందంటూ తనతో తన అక్క చెప్పిందంటూ సోనా తమ్ముడు పోలీసులకు, మీడియాకు చెప్పాడు. దీంతోనే ఆమె ఆ అఘాయిత్యానికి పాల్పడిందని అన్నాడు ఆయన. నలభై రోజుల క్రితమే తండ్రి మరణించడంతో Sona Eldhose ఇప్పటికే దుఃఖంలో ఉంది. ఒక ఏడాది పాటు పెళ్లి వాయిదా వేయాలని కోరింది. ఇలాంటి నేపథ్యంలో ధైర్యం చెప్పాల్సిన రమీజ్ సహా ఆయన కుటుంబీకులు మత మార్పిడికి తీవ్ర ఒత్తిడి తేవడం, శారీరకంగా మానసికంగా తీవ్రంగా హింసించడంపై ఆమె తట్టుకోలేకపోయినట్లు ఆ లేఖలో రాసింది. సహాద్ అనే వ్యక్తి రమీజు తనను వివాహం చేసుకోకుండా కంట్రోల్ చేశాడని, దీంతో తాను మరింత ఒంటరి అయిపోయాను అని ఆవేదన వ్యక్తం చేసింది. తాను వాళ్ళ వేధింపులు తట్టుకోలేక మతం మారడానికి చివరికి అంగీకరించిన రమీజ్ అతని స్నేహితులు, కుటుంబ సభ్యులు తన పట్ల క్రూరంగా ప్రవర్తించడం మాత్రం ఆపలేదని, అందుకే మతాన్ని మార్చుకోవడమే కాకుండా వాళ్ళ నియంత్రణలో వాళ్ళ ఇంట్లో శాశ్వత బందీలా తను బతకాల్సి వస్తుందనే విషయం త్వరగానే తను గుర్తించినట్లు Sona Eldhose ఆ లేఖలో వివరించింది. నా తండ్రి మరణం తర్వాత నన్ను బలహీనపరిచిన వ్యక్తులు ఈరోజు నన్ను నా మరణానికి చేరువ చేశారు. సో నేను వెళ్ళిపోతున్నాను.
అమ్మ, తమ్ముడు, దయచేసి నన్ను క్షమించండి, నేను నా తండ్రి దగ్గరికి వెళ్తున్నాను అనే లేఖలో ఇరవై మూడేళ్ల Sona Eldhose అత్యంత హృదయ విదారకమైన విషయాలను బహిర్గతం చేసింది. ఈ లేఖ ఆధారంగా కేసు బుక్ చేసిన పోలీసులు రమీజ్, ఆయన ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ ను అరెస్ట్ చేశారు. కేసు అయితే విచారిస్తున్నారు. రమీజ్ పై భారతీయ న్యాయ సంహిత బిఎన్ఎస్ సెక్షన్ సిక్స్టీ నైన్ ప్రకారం వివాహానికి తప్పుడు హామీ ఇచ్చి లైంగిక చర్యకు పాల్పడడం కింద కేసు నమోదు చేశారు. వాస్తవంగా ఇక్కడ మరో షాకింగ్ విషయం కూడా వెలుగులోకి వచ్చింది. రమీజ్ కోసం తాను మతం మారేందుకు కూడా సోనా వెనుకాడలేదని, బట్ ఆ తర్వాత అతనికి సంబంధించిన కొన్ని విషయాలను దగ్గర నుంచి చూశాక ఆమె ఎక్కువ హర్ట్ అయింది, బాగా భయపడింది, గాయపడింది. చివరికి ప్రాణాలు తీసుకుందంటూ Sona Eldhose తల్లి, వాళ్ళ ఇంట్లో పని మనిషి మీడియా ముందుకు వచ్చి చెప్పారు. రమీజ్ ప్రవర్తన, అసాంఘిక కార్యకలాపాలు, అనైతిక వ్యవహారాల గురించి తెలుసుకున్న Sona Eldhose మనసు మార్చుకుందని, తాను మతం మార్చుకోవాలని అనుకోవడం లేదంటూ అతనితో తెగేసి చెప్పింది. దీంతో చాలా రోజులుగా వేధింపులకు పాల్పడ్డారని బెదిరించి భయపెట్టిన సోనా అంగీకరించలేదు. దీంతో సోనాను ఒక గదిలో బంధించి ఆమెతో పాటు ఆమె బ్రదర్ను కూడా కొట్టారని సోనా తల్లి ఏడుస్తూ చెబుతుంది ఇప్పుడు. అయితే కేరళలోని ఓ వ్యవస్థీకృత నెట్వర్క్ అమ్మాయిలను ట్రాప్ చేస్తోందనే ఆరోపణలో వాస్తవం ఉంది అనడానికి ఈ లేటెస్ట్ Sona Eldhose కేసు ఒక లైవ్ ఎగ్జాంపుల్ అని ఇప్పుడు కేరళలో నిరసనలు వెల్లువెత్తుతున్నాయి. ఇలాంటి వాస్తవ కథలతోనే the Kerala story cinema తీస్తే దానికి అవార్డులు వస్తే సీఎం Pinarai Vijayan సహా కాంగ్రెస్ ఇతర ప్రతిపక్షాలు నానా రాద్ధాంతం చేశాయని, కేరళ పరువును వాళ్లే తీసేస్తున్నారంటూ విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఇప్పుడు Sona Eldhose మరణానికి కారణం ఎవరని నిలదీస్తుంది. నాడు బీజేపీ, ఆర్ఎస్ఎస్ సంఘ పరివార ప్రోత్సాహంతోనే the Kerala story cinema తీశారని నిందలేసిన వాళ్ళు ఇప్పుడు Sona Eldhose మరణానికి ఏం సమాధానం చెబుతారని ప్రశ్నిస్తుంటే సమాధానం చెప్పే వాళ్ళే లేరు. సీఎం Pinarai Vijayan వెంటనే క్షమాపణ చెప్పి బలవంతపు మత మార్పిళ్లకు పాల్పడే వారిపై ఎలాంటి చర్యలు తీసుకుంటారో చెప్పాలని ప్రతిపక్షాలు, బాధిత వర్గం డిమాండ్ చేస్తుంది. వెంటనే ఓ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమును నియమించాలని, ఈ లవ్ జిహాదీ వెనుకున్న వాస్తవాలు ఏంటనేది వెలికితీసి ఇలాంటివి జరగకుండా ఆపాలంటూ కేరళలో ఇప్పుడు నిరసనలు మిన్నంటుతున్నాయి. సో ఇది ఓవరాల్గా కేరళలో గత కొన్నేళ్ళుగా జరుగుతున్న ఇన్సిడెంట్స్. సో ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే, మతం మారడం మారకపోవడం, ఏ మతంలో ఉండాలి దేనిలో ఉండకూడదు అనే స్వేచ్ఛ హక్కును దేశంలోని ప్రతి పౌరుడికి రాజ్యాంగం కల్పించింది. సో బలవంతంగా ఒకరిని మతం మార్చి తమ మతంలోనికి చేర్చుకోవాలనే ప్రయత్నాలు ఎప్పటికీ ఎవరికీ మంచివి కావు. వాటి వల్ల నష్టమే తప్ప ఎవ్వరికీ లాభం ఉండదు. పైగా సమాజం రెండు వర్గాలుగా చీలిపోయేందుకు కూడా ఈ బలవంతపు మత మార్పులే కారణం అనేది నా పర్సనల్ ఒపీనియన్. వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ ఒపీనియన్ అంటూ మెసేజ్ పెట్టండి. అట్లాగే ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.